Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆశ్వీజ మాసంలో అమ్మవారి అనుగ్రహం ద్వారా అఖండ ఐశ్వర్యం కలగాలంటే పసుపు కుంకుమలకు సంబంధించి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆశ్వీజ మాసం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకున్న లేదా కుంకుమ కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకున్న జాతకంలో ఉన్న కుజదోషాలు, శుక్రదోషాలు, గురుగ్రహ దోషాలు తొలగిపోతాయి. అమ్మవారికి పసుపు కుంకుమలతో అర్చన చేయించుకుంటే కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే దేవీ భాగవతంలో పసుపుకు సంబంధించి ఒక శక్తివంతమైన పరిహారం చెప్పారు. సుధాముడు అనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణుడి భార్య తీవ్రమైన దారిద్ర్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే అటువంటప్పుడు సుధాముడి భార్యకు ఒక మహర్షి దయతో జాలితో ఒక ఉపాయం చెప్తాడు. ఆ ఉపాయం ఏంటంటే, అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించినటువంటి పసుపు తెచ్చుకొని ఇంట్లో భరిణెలో పెట్టుకొని రోజు ఆ భరిణె దగ్గర అగరబత్తులు వెలిగించుకుంటూ ఉండాలి. అలా అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించిన పసుపు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే దారిద్ర్య బాధలు తొలగిపోతాయని సుధాముడనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణుడి భార్యకు ఒక మహర్షి చెబితే దాన్ని ఆచరించి దారిద్ర్య బాధల నుంచి బయటపడ్డారని దేవీ భాగవతంలో ఉంది. కాబట్టి అందరూ కూడా అమ్మవారికి ఇష్టమైన ఆశ్వీజ మాసంలో దగ్గరలో ఏ అమ్మవారి ఆలయానికైనా వెళ్ళండి. అమ్మవారికి పూజ చేసిన పసుపులో కొంత పసుపు తెచ్చుకొని ఒక వెండి భరిణలో ఆ పసుపు పోసుకొని పూజా మందిరంలో ఆ భరిణ ఉంచండి. వెండి భరిణ లేకపోతే మామూలు భరిణలోనైనా ఆ పసుపు పోసుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఆ భరిణ దగ్గర ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకొని అగరబత్తులు చూపించడం కానీ, ధూపం వేసినప్పుడు ఆ భరిణకు కూడా ధూపం వేయటం కానీ, పుష్పం ఆ భరిణ దగ్గర ఉంచడం కానీ ఇలా చేస్తూ ఉంటే ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే చాలామంది అమ్మాయిలకి కుజదోషం వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా పసుపు ముద్దతో గౌరమ్మనుగా భావించుకుంటూ పసుపు ముద్ద చేసుకుని పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు తొందరగా ఫలితం రావాలంటే ఆశ్వీజ మాసంలో ఏం చేయాలంటే అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించినటువంటి పసుపు తెచ్చుకొని ఆ పసుపుతో గౌరీదేవిని చేసుకోండి. ఆ పసుపుతో గౌరీదేవి చేసుకొని తమలపాకులో పెట్టుకొని ఆ గౌరీదేవికి పూజ చేస్తే కుజదోష తీవ్రత నుంచి తొందరగా బయటపడచ్చు. పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి, భార్యాభర్తల సమస్యల నుంచి బయటపడవచ్చు. అంతటి శక్తి అమ్మవారి ఆలయంలో పూజ చేసినటువంటి పసుపుకు ఉంటుంది. అలాగే కుంకుమకు సంబంధించి కూడా ఒక అద్భుతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఆడవాళ్ళు భర్త వల్ల ఇబ్బందులు పడుతున్నా, కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నా అమ్మవారి ఆలయంలో మెట్ల పూజ చెయ్యాలి. ఆ మెట్ల పూజ చేసేటప్పుడు మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలా పెట్టినట్లయితే అమ్మవారి అనుగ్రహం వల్ల భర్తతో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబపరమైనటువంటి సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతటి శక్తి అమ్మవారి ఆలయంలో పసుపు కుంకుమలకు సంబంధించిన ఈ పరిహారాలకు ఉంటుంది. అలాగే అమ్మవారికి పూజ చేసినటువంటి ఆ కుంకుమను తెచ్చుకొని ప్రతిరోజు ఆ కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే కూడా మీ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. చాలా శక్తివంతమైన మాసం ఆశ్వేజ మాసం. పసుపు కుంకుమలకు సంబంధించి పరిహారాలు చేసుకోండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.